స్వాతి స్వాతి నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము.
స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా నైన్ రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మహిళలు గర్భం దాల్చడం, తొమ్మిది నెలలు పూర్తయిన తర్వాత బిడ్డని కనడం ఇది సహజం. అయితే దీనికంటే ముందు కడుపులో బిడ్డ క్షేమంగా ఉందా లేదా అని సహజంగా స్కానింగ్లు చేయిస్తూ ఉంటారు బిడ్డకు సంబంధించిన తల్లిదండ్రులు. ఏదైనా లోపం ఉంటే దానికి తగ్గట్టు కొన్ని జాగ్రత్తలు డాక్టర్ సలహాలు పాటిస్తే సరిపోతుంది. అయితే ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అయితే లండన్లో నివాసం ఉంటున్న పెళ్ళైన జంటకు ఒక షాక్ అయిన విషయం తెలిసింది. మహిళలు గర్భం దాల్చిన అనంతరం భార్యాభర్తలు కలిసి కడుపులోని బిడ్డ క్షేమంగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ వైద్యులు ఆ గర్భిణీకి స్కానింగ్ చేయగా విచిత్రమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఆ మహిళ కడుపు స్కానింగ్ చేయగా అందులో స్టార్స్ కార్ కనిపించింది. ఇక విషయంలోకి వెళ్తే ఆ pregnant మహిళకు అల్ట్రాసౌండ్ స్కాన్ చేయగా స్పోర్ట్స్ కారు లాంటి ఆకారం ఒకటి కనిపించింది. షాక్ అయిన జంట వైద్యుడిని సంప్రదించగా శిశువు ఎదుగుదల అలా తయారవుతుందని, ఇందులో భయపడాల్సిన పనేమీ లేదని వివరించారు. ఈ విచిత్రాన్ని పరీక్ష నిర్వహించిన ఆ డాక్టర్ స్కానింగ్ రిపోర్ట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా ఆ ఫోటో ఇప్పుడు ఇలా వైరల్గా మారుతోంది. ఇలాంటి ఘటనలే ఇదివరకు అనేకం చోటు చేసుకున్నాయి. చిత్ర విచిత్రమైన ఆకారాలకు సంబంధించిన ఫోటోలు మీరు ఇప్పుడు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.